తను అడవిలో పుట్టి పెరిగాడు తాతగారు. తనకి సామాజిక అనుభవం లేదు, అలాగే గురువులు పరీక్షించలేదు. మీరసలు ఎలా నమ్మకం పెంచుకున్నారు ఆ పాండుపుత్రుడు యుధిష్ఠిరుడే యువరాజు కావడానికి యోగ్యుడని? మీరు ఖచ్చితంగా నా విషయంలో పక్షపాతం చూపిస్తున్నారు తాతగారు. పదే పదే మీరు నాకు అన్యాయం చేస్తూనే ఉన్నారు.
అర్హత సామర్థ్యం పరీక్షల్ని దుర్యోధనుడు కూడా ఇవ్వలేదు కదా ధృతరాష్ట్ర.
ఒకవేళ అర్హత సామర్థ్యమే రాజు కావడానికి మొట్టమొదటి అంతిమ ప్రమాణాలైతే తాతగారు, ఇక మీరే నిర్ణయించండి. ఇద్దరు రాకుమారుల మధ్య పోటీని ఏర్పాటు చేయండి తాతగారు. తర్వాతే నిర్ణయిద్దాం ఎవరవుతారో ఈ హస్తినాపురికి యువరాజు.